రైతుల క్షేమం కోరి వరి ధాన్యం తరలించే విషయంలో ఎప్పటికప్పుడు అధికారులతో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతున్నారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కూరగాయల కొమరయ్య అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఆరబోసిన వరి ధాన్యాన్ని కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటి వరకు పదివేల ఏడు వందల క్వింటాళ్ల వరి ధాన్యాన్ని కొనుగోలు చేశామని తెలిపారు. వరి ధాన్యం తరలించడంలో రైతులు ఆందోళన చెందవద్దని, నిన్నటి రోజున మాట్లాడిన వ్యక్తికి గుంట భూమి కూడా లేదని, మరోసారి ప్రభుత్వంపై నాయకులపై మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు చిలక రమేష్, తోటరాజు, కొండశేఖర్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
vemulawada బాలనగర్ ఏరియా వడ్లు కొనుగోలు కేంద్రంలో ఈరోజు వరకు ముప్పై లారీలు పోవడం జరిగింది. rajannasiricilla జిల్లాలో మనదే టాపు తీసుకుపోవడం లారీలల్లో. అందుకు కొందరు గిట్టని వాళ్ళు, నిన్న దాన్ని పడని వాళ్ళు కొంతమంది సీఎన్ పేరు బదనాం చేసేందుకు అలా మాట్లాడడం సరికాదు. అయినా ఆ రైతుకు వడ్లే లేవు, వాస్తవం కావాలని కల్పించుకొని సీఎన్ను బదనాం చేయడానికి అలా చేయడం జరిగింది. అలా ఇంకోసారి చేయకూడదని విజ్ఞప్తి చేస్తున్నాం.
బాల్నార్ ఏరియాలో వడ్ల కొనుగోలు కేంద్రంలో సందర్శించడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో మేము ప్రొద్దున్నే ప్రొద్దున లేస్తే కూడా కల్లాల గురించే మాట్లాడి ప్రతి కల్లాన్ని కూడా చెక్ చెక్ చేయడం జరిగింది. అప్పుడున్న కలెక్టర్ మీద మా ఎమ్మెల్యే గారు అప్పుడు మాకు ఏ అధికారం లేకున్నా కానీ వడ్లు కొనుగోలు చేయాలని అప్పుడు కలెక్టర్ గారితో కానీ ఆర్డీఓ గారితో కానీ ప్రతి వడ్లు గింజ కొనే కొనే ప్ర చేయించిన ఘనత ఇప్పుడున్న ఎమ్మెల్యే గారిది. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రైతు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చే చేస్తుండు మా ఎమ్మెల్యే గారు. కొంతమంది గిట్టని వారు ఏదో ఎమ్మెల్యే గారి మీద మాట్లాడితే మాకేదో కిరీటం దక్కుతుంది అనే దాని మీద చేసిరు తప్పితే గత ప్రభుత్వంలో కొన్న ధాన్యానికి రెండు నెలల దాకా కూడా డబ్బులు ఇవ్వలేదు. ఇప్పుడు కా సెంటర్ చాలై పోయిన పదో డేట్కు చాలైంది. ఇప్పటి వరకు పదివేల ఏడు వందల క్వింటాళ్ళు మా కాంట పెట్టడం జరిగింది. అవి డెలివరీ చేయడం జరిగింది. ఇంకా కూడా ప్రతి గింజను కూడా కొనే బాధ్యత మా ఎమ్మెల్యే గారిది.
తడిసిన ధాన్యాన్ని కూడా తీసుకునే బాధ్యత మా ఎమ్మెల్యే గారిదే అని చెప్పి చెప్పక తప్పదు. ప్రతి రైతు కూడా అన్న అంటే నేనున్నా అనే దాని మీదనే ఆయన ప్రొద్దున లేస్తే పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు. ఆయన మన ఎమ్మెల్యే గారి మీద మాట్లాడితే ఏదో కిరీటం దక్కుతుంది అనేది తప్పు. అది చూసి మాట్లాడాలి. మన ఐసత ఏంది, మన విలువ ఏంది, మన కథ ఏంది అనే దాని మీద మాట్లాడాలి తప్పితే మళ్ళీ సారి ఇటువంటి అవాకులు చెవాకులు మాట్లాడితే మాత్రం మర్యాద దక్కదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఈ ప్రభుత్వం మీద నిందలు మోపాలని చెప్పి గౌరవ శాసనసభ నిరంతరం ప్రజల కోసం పనిచేస్తున్నాడని చెప్పి ఆయన మీద మాట్లాడితే నాకేదో కిరీటం వస్తుందని చెప్పి మాట్లాడే మూర్ఖులకు మరి రైతు పక్షాన హెచ్చరిస్తూ ఉన్నాం. నీది సరైన ఆలోచన కాదు, నీకు సంబంధం లేదు, నీకు ఒక గుంట పొలం లేదు, ఇక్కడికి వచ్చి ఏదో ఒకటి మాట్లాడితే బిడ్డ ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తూ ఈ ప్రాంతంలో మరి rajannasiricilla జిల్లాలో కల్లాలలో ఇప్పటి వరకు పదివేల ఏడు వందల క్వింటాళ్ళు మరి ధాన్యాన్ని సేకరించి ప్రభుత్వ మరి రైసు మిల్లకు పంపించడం జరిగింది. దీని వెనుక ఏం జరుగుతుంది, ఏం పోతుంది, రోజు ఎన్ని లారీలు వస్తున్నాయి అని చెప్పి ఎప్పటికప్పుడు మరి డీసీ గారికి కానీ ఎంసీ గారికి కానీ నిరంతరం ఫోన్ చేసి రైతులకు మేలు చేసే విధంగా గౌరవ శాసనసభ్యులు ఈ ప్రాంతంలో పనిచేస్తూ ఉన్నాడు. నిరంతరం వారికి మేము హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుతూ ఇట్లాంటి విషయాలు బిడ్డ ఖబర్దార్, ఇంకోసారి నువ్వు తప్పుంటే మాట్లాడు, నిరంతరం పనిచేసే ఒక నాయకుడి మీద నాకేదో కీటమతం చెప్పి మాట్లాడితే మాత్రం రైతులు నిన్ను ఎక్కడ కూడా తిరగనీయరని చెప్పి ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తా ఉన్నాను బిడ్డ.